Hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఇయర్ అయితే మా వినాయక చవితి ఇలా చేసుకున్నాం మేమైతే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ పేమెంట్ రావడము, వినాయక చవితి రావడము రెండు ఒకేసారి, 1-2 డేస్ డిఫరెంట్ అంతే. అందుకనేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరందరు ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హై పాయింట్స్.
హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. హైప్ పాయింట్స్ ఇవ్వడం వల్ల మన వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. చాలామంది డబ్బులు కట్ అవుతాయా అనేసి అడుగుతున్నారు. దానికైతే ఎలాంటి డబ్బులు అయితే కట్ అవ్వవు. జస్ట్ మన వీడియోని ఇంకొంచెం మందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది అనమాట. అందుకనేసి మనం లైక్ చేయగానే హైప్ పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ ఇస్తే కనుక thank you, thank you so much ప్రతి ఒక్కరికి కూడా. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వినాయక చవితి అయితే ఇలా జరుపుకున్నాము. మరి మీరు ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మేము ప్రతి ఇయర్ కూడా ఇంట్లో ఇలానే చేసుకుంటాము. కాకపోతే ఎప్పుడు చిన్నగా తెచ్చేది, ఈసారి కొద్దిగా పెద్దగా వినాయకుడు ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ మేము ఇలానే చేసుకుంటాం. మంచిగా నెక్స్ట్ ఇయర్ వరకు ఒక ఇల్లు కట్టుకోవాలన్న కోరిక. ఆ గణపయ్య ఆశీస్సులు మీకు కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. శ్రీవక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వశుభకార్యేషు సర్వదా. గజాననం భూతగణాదిసేవితం కపిస్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విశ్వేశ్వరపాదపంకజం.
మూషికవాహన మోదకహస్తం చామరకర్ణ విలంబిత సూత్ర పార్వతీనందన మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. వినాయక చవితిని మనము గణేష్ చతుర్థి అని కూడా అంటాము. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటాము. ఈ పండుగ భాద్రపద నెల 4వ రోజున ప్రారంభం అవుతుంది. వినాయక చవితి రోజు నాడు గృహాలు మరియు సంస్థలలో వినాయకుని మట్టి ప్రతిమను ప్రతిష్ఠించి పండుగ జరుపుకుంటారు. ఏ పనిని అయినా మొదట ప్రారంభించాలంటే మొదటగా వినాయకుడిని పూజ చేసి అప్పుడు ప్రారంభిస్తారు. వినాయకుని వాహనము మూషికము. గణేష్ చతుర్థిని దాదాపు 10 రోజులు జరుపుకుంటారు. వినాయకునికి ఇష్టమైన పదార్థాలు ఉండ్రాళ్ళు, కుడుములు మొదలగునవి పెట్టుకుంటాము. ఈ 10 రోజుల తరువాత వినాయకుని మట్టి ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందాల గణపతి వందనమయ్యా, ఆనంద గణపతి శరణమయ్యా, జై గణేశ జై గణేశ ఓ నమాల గణపతి వందనమయ్యా, ఓంకార గణపతి శరణమయ్యా, కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెముల గణపతి శరణమయ్యా, గజానన హే గజానన శరణం శరణం గజానన, శరణం శరణం గజానన, శరణం శరణం గజానన. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా. పంచగిరి వాసునకు తోడు ఉన్నవయ్యా శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చెయ్యకుంటే నీకు కోపమయ్యా శరణు గణేశ శరణాలయ్యా. ముప్ప తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా శరణు గణేశ
తదేవ లగ్నం తదినం దేవ తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే సుదినం దేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్వం దేవం సర్వస్మరామి. అయం ముహూర్తమస్తు ముహూర్తస్తు లాభస్తేహం జయస్తేహం కుతుంస్తేహం పరాభవ యశం దీపం పరం శమౌ జనార్దన జయస్తేహం కుతుంస్తేహం వరం పరాభవ జయశాంభివ ధీరవర సామోహ జనార్దన జయత్రుగం కుతుంస్తేహం పరాభవ యశం దీర్ఘం కుటుంబ జనార్దన ఆపదం మహా అవతారామ దాతపరం సర్వ సంపదాం లోకాభిరామ శ్రీరామం భయం భయం సమూహ సింహోచోర్తకటం కపిలో గజకర్ణిక లంబోదరక్ష వికటో విఘ్నోరాజ గణాధిపతియ ధూమకేతుర్లక్ష పాలచంద్రో గజవ వక్రతుండాక్ష హేమరంబ చంద్ర పూర్వజ్ఞ అష్టో అష్ట
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గజాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వాజాయ నమః.
ధ్యాన వాహనాది షోడశోపచార పూజ కరిష్యే. నీళ్ళు చల్లుకోండి.
శరణు గణేశ శరణాలయ్యా. ముప్ప తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ఏకదంత గణనాథ శివగౌరీ తనయ రావయ్య చిట్టి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ మాపయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య. జై బోలో గణేష్ మహారాజ్ की జై. శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వరపుత్ర నమో నమో, విఘ్న వినాశక నమో నమో, మూషిక వాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, పార్వతి తనయ నమో నమో, పాప విమోచన నమో నమో. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక, శంకర నందన వినాయక, శంకరి సుతుడా వినాయక, పార్వతి తనయ వినాయక, పాహి మాం ప్రభువో వినాయక.
పురుష వినాయక సువర్ణ.
అమ్మకు చిన్న దీపం. ఫ్రెండ్స్, ఇదిగోండి, మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఏమంటారు, దీపాలు మూడు పెట్టినాం అనుకుంటారేమో, రెండేమో ఇంకా దేవుడి దగ్గర పెట్టినాం కాబట్టి, దేవుడి గుళ్ళో పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ మూడు, మొత్తం ఐదు అవుతాయి అని చెప్పేసి అయితే ఇంకా ఇట్లా పెట్టినాము. చూపిస్తాను అక్కడ కూడా. ఇదిగోండి, ఇక్కడ రెండు, అక్కడ మూడు కాబట్టి ఐదు అయితే అనేసి అలా పెట్టాము. మళ్ళీ మీరు మూడు పెట్టారని చెప్పేసి కామెంట్ పెడతారు కదా, అందుకని చెప్పేసి ఇలా చెప్తున్నాను.